ఆగస్టు 9వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 14 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. నిన్న అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఈరోజు స్టాకు నిన్నటికంటే పోల్చుకుంటే తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 2,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇదే డేట్కి ముందు సంవత్సరం 2,45,000 క్రేట్లే వస్తే, అదే డేట్కి ఈరోజు ఈసారి సంవత్సరం 2,10,000 క్రేట్లు వచ్చింది. అంటే స్టాక్ విషయంలో ఒక 30-35 వేల క్రేట్లు అయితే తేడా ఉంది. తేడా ఎందుకంటే ఇక్కడైతే వానలు అయితే ఒక 4, 5, 6 రోజుల నుంచి వానలు అయితే పడుతున్నాడు కాబట్టి స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంది. లేకుంటే 3 లక్షలు దాటి పైనే, 3 లక్షల, 3.5 లక్ష ఇలా వచ్చే స్టాకు ఈ వానల వల్ల స్టాక్ అయితే తగ్గుతూ వస్తుంది. ఈరోజు టోటల్ స్టాకు 2,10,000 క్రేట్లు. ఇక ధరలు చూసుకుంటే, ముందుగా సూపర్ టాప్ చూసుకుంటే 600 అయితే సూపర్ టాప్ పడింది. ఇక మంచి క్వాలిటీలు ఉండేటివన్నీ 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే మంచి క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు అయితే పలికాయి. ఇంకా మూడో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250 వరకు అయితే పలుకుతున్నాయి. ఇప్పుడు వరకు జరిగిన వేలంపాటల ప్రకారం సూపర్ టాప్ 600.